ఇక్కడ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంపై హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో బీఆర్ఎస్ శ్రేణుల సంబరాలు అంటూ కూడా చూడొచ్చు పూర్తి స్థాయిలో. సారీ, ఇక్కడ ఒకసారి చూడండి, 5 నెలల నిర్బంధం తర్వాత ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో బీఆర్ఎస్ శ్రేణులు ఆనందానికి అవధుల్లేవు. బుధవారం మధ్యాహ్నం సుప్రీంకోర్టు ఆదేశాలు వెలువడిన వెంటనే కార్యకర్తలు అటు ఢిల్లీలోనూ ఇటు రాష్ట్రంలోనూ సంబరాలు జరుపుకుంటున్నారు. అంతిమ విజయం న్యాయానిదే అంటూ నినాదాలు చేశారు. కవితకు మద్దతుగా సోషల్ మీడియా హోరెత్తించింది. సత్యమేవ జయతే హ్యాష్ ట్యాగ్ జాతీయ స్థాయిలో ట్రెండింగ్లో నిలిచింది. అలాగే కవితకు బెయిలు రావడానికి జాతీయ మీడియా ప్రముఖంగా ప్రచురించింది. పలు టీవీ ఛానళ్లు డిబేట్లు కూడా నిర్వహించాయి. కాగా ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ నేతలు నేడు హైదరాబాద్కు చేరుకోనున్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇటు బండివి చౌకబారు ప్రేలాపనలు. ఎమ్మెల్సీ కవితకు న్యాయస్థానం ఇచ్చిన బెయిలును కాంగ్రెస్ బీఆర్ఎస్ బంధంతో పోల్చడం దుర్మార్గం. ఆయన వ్యాఖ్యలను కోర్టు ధిక్కరణ కింద పరిగణించాలి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కేటీఆర్ విజ్ఞప్తి. బెయిలు వస్తే 5 నిమిషాలలోనే అక్కస. వేముల బీజేపీ కాంగ్రెస్కి అభ్యంతరం ఎందుకు తలసాని. ఆ రెండు పార్టీలు ఇదేం పైశాచిక ఆనందం గంగుల. బండి వ్యాఖ్యలు అజ్ఞానానికి పరాకాష్ట నిరంజన్ రెడ్డి. బీజేపీ కక్ష సాధింపు బట్టబయలు కొప్పుల ఈశ్వర్. కోర్టులో అన్ని ప్రభుత్వాలు నడతాయా శ్రీనివాస్ గౌడ్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి కవిత బెయిలుకు సంబంధించిన అంశమే ఈరోజు ప్రధానంగా కూడా హైలైట్ గా నిలిచింది. అన్ని వార్తాపత్రికలలో కూడా ప్రముఖంగా ఇదే కనబడుతున్న పరిస్థితి అయితే చూడొచ్చు. ఒకసారి మీరందరూ కూడా చూడండి. వడ్డీతో సహా చెల్లిస్తాం, నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను మొండిదాన్ని మంచిదాన్ని, ఇక అనవసరంగా జైల్లో పెట్టి జగమొండిని చేశారంటూ కవిత భాగోద్వేగానికి గురైన సంఘటన. ఇక దానితో పాటు ఇక్కడ నిందితులే సాక్షుల. ఈడీ సిబిఐలను సూటిగా ప్రశ్నించిన సుప్రీం, మీ ఇష్టానుసారంగా సాక్షులుగా మార్చేస్తారా? కవిత బెయిల్ విచారణ సందర్భంగా ధర్మాసనం. ఈడీ సిబిఐల పనితీరును తప్పుపట్టిన అత్యున్నత న్యాయస్థానం కస్టడీ అనేది ఎప్పుడు ఆ శిక్షగా మారకూడదు. ఢిల్లీ హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పుపైన వ్యాఖ్యలు. ఇక న్యాయ విచక్షణ అనేది ఉండాలనే సూచన అంటూ కూడా చూడొచ్చు. ఇక్కడ ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఎమ్మెల్సీ కవిత బెయిల్ సందర్భంగా సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈడీ సిబిఐ పనితీరును తీవ్ర స్థాయిలో కూడా తప్పుపట్టింది. నిందితులని సాక్షులుగా ఎలా తీసుకుంటారని ప్రశ్నించింది. విచారణ అనేది న్యాయబద్ధంగా ఉండాలని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఇదే సమయంలో ఢిల్లీ హైకోర్టు సింగిల్ బెంచ్ను ప్రత్యేకంగా ప్రస్తావించింది. చట్టంలోని కీలక అంశాలపై న్యాయ విచక్షణ అనేది ఉండాలంటూ కూడా ధర్మాసనం చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అన్ని ఆరోపణలే, ఆధారాలేవి. 165 రోజులు విచారణ ఖైదీగానే కవిత. పలుమార్లు విచారించిన ఈడీ సిబిఐ ఆప్కు 100 కోట్ల ముడుపులని ప్రచారం. అకౌంట్లు సీజ్ చేసిన రికవరీ శూన్యం. ఒక్క ఆధారం చూపలేకపోయినా ఈడీ అసహనం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు ఆమెను జైల్లో ఉంచడం భావ్యం కాదని తీర్పు అంటూ కూడా ప్రధాన అంశాన్ని చూడొచ్చు. ఇటు మరోవైపు అసలు సుప్రీంకోర్టులో ఏం జరిగింది, అసలు కోర్టులో జరిగిన వాస్తవ పరిస్థితులు కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి. ఎమ్మెల్సీ కవిత ఆ బెయిల్ అంశం మంగళవారం ఉదయం 11:40 నుంచి 1:12 వరకు వాదనలు జరిగాయి. సుమారు గంటన్నర పాటు వాదోపవాదనలలో సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. Justice BR Gavai, justice KV విశ్వనాథ్తో కూడిన త్రిసభ్య ధర్మాసనం బెయిల్పై వాదనలు విన్నది. కవిత తరపున సీనియర్ అడ్వకేట్ రోహత్గి వాదనలు వినిపించారు. ఈడీ, సిబిఐ కేసులలో బెయిల్ కోసం ఆయన వాదనలు వినిపించారు. వాదనలు సంబంధించి పూర్తి వివరాలు రోహత్గి సహా నిందితులు సిసోడియా ఈ కేసులో ధర్మాసనం బెయిల్ మంజూరు చేసింది. సిబిఐ, ఈడీ రెండింటికి సంబంధించిన కేసులో దర్యాప్తు పూర్తయింది అంటూ కూడా చూడొచ్చు. ఇటు దాంతో పాటుగా ప్రధానంగా కూడా ఈ కేసులలో 493 మంది సాక్షులు, 50,000 పేజీల దరఖాస్తులు, దసరాలు, 57 మంది నిందితులు ఉన్నారని కవిత ఒక సిట్టింగ్ ఎమ్మెల్సీ, ఆమె జస్టిస్ నుంచి తప్పించుకునే అవకాశం లేదు, ఆమె సామాన్యురాలు కానందున ప్రయోజనకరమైన నిబంధనలు పొందలేరని ఢిల్లీ హైకోర్టు అయితే పేర్కొన్నది. ఇతుడు దాంతోపాటు జస్టిస్ గవాయ్ చిరునవ్వు నవ్వుతూ మీరు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ అయితే మీకు ఏది మంచో ఏది చెడో తెలుస్తుంది, సామాన్యులు కాదు అంటూ కూడా, సామాన్యురాలు కాదు అంటూ కూడా ప్రధానంగా కూడా కోర్టులో జరిగిన అంశాన్ని కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దీంతో పాటుగా అన్నింటిలో అన్ని పేపర్లలో కూడా పూర్తిగా కూడా కవితకు బెయిల్కు సంబంధించిన అంశమే వచ్చింది. సిబిఐ, ఈడీ కేసులలో సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అయితే ఈ బెయిల్ అయితే వచ్చింది, కానీ దీనికి సంబంధించిన షరతులు ఏమున్నాయి? అసలు కవిత బయటికి రావడానికి కొన్ని రకాల షరతులు అయితే ఆ సుప్రీంకోర్టు అయితే కొన్ని కండిషన్తో బెయిల్ అయితే మంజూరు చేస్తుంది. దాంట్లో పాస్పోర్ట్ను సరెండర్ చేయాలి మొట్టమొదటిది. ఈ రెండు కేసులలో 10 లక్షల చొప్పున షూరిటీ ఇవ్వాలి రెండవది. మూడోది ట్రయల్ కోర్టు విచారణకు హాజరు కావాలి. నాలుగోది సాక్షుల్ని ప్రభావితం చేయొద్దు. ఐదోది సాక్షులను తారుమారు చేయొద్దు అంటూ కూడా 4 అంశాలకు సంబంధించి కూడా షరతులను పెట్టింది. పాస్పోర్ట్ అంటే ఈ దేశంను వదిలి వెళ్లకుండా పాస్పోర్ట్ను సరెండర్ చేయాలి. దాంతో పాటుగా ఈ రెండు కేసులలో 10 లక్షల చొప్పున షూరిటీ ఇవ్వాలంటూ కూడా మరో అంశం. ఆ ట్రయల్ కోర్టు విచారణ ఎప్పుడుంటే అప్పుడు హాజరు కావాలంటూ కూడా ఇంకొక అంశం. సాక్షుల్ని ప్రభావితం చేయొద్దు అంటూ కూడా ఇంకొక అంశం. ఇక మొత్తానికి సాక్ష్యాలను తారుమారు చేయొద్దు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా బీజేపీ బీఆర్ఎస్ విలీనానికి ఇదే సంకేతం. కాషాయం చుట్టూ కేటీఆర్, హరీష్ ఆపద మొక్కులు, ఢిల్లీలో డీల్ సక్సెస్, అందుకే కవితకు bail. Congress working president Mahesh Kumar Goud అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇప్పటికే ఇంతకు ముందుకే అంటే ఢిల్లీకి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా కూడా బెయిల్ వచ్చింది కదా, అంటే ఆమ్ ఆద్మీ పార్టీకి బీజేపీకి కూడా ఒప్పందం జరిగిందా అనే విషయాన్ని కూడా చెప్తే బాగుంటుంది. అంతకంటే ముందు గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలకు సంబంధించి హెరాల్డ్ కేసు తదితర కేసులలో కూడా జరిగింది కదా, మరి దానికి సంబంధించి కూడా ఏం చెప్తారు అనేది చూడాలి. న్యాయం ధర్మం గెలిచింది. ఢిల్లీ లిక్కర్ కేసు రాజకీయ ప్రేరేపితమైంది. కవితకు బెయిల్తో న్యాయ వ్యవస్థపై నమ్మకం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు. మూడోది ఇది బీఆర్ఎస్ కాంగ్రెస్ సమిష్టి విజయం. రెండు పార్టీల విలీన ముచ్చట పూర్తయింది. ఇక అప్పగింతలే తర్వాయి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఇది బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ సమిష్టి విజయం అంటే ఇక బండి సంజయ్ పదవిలో ఉండి ఏం మాట్లాడుతున్నాడో ఆయన ఏమైందో నాకైతే అర్థమైంది. పదవి వచ్చిన తర్వాత మాత్రం బండిలో భారీ మార్పు అయితే వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి మనందరం కూడా చూడొచ్చు. ఇక పూర్తి స్థాయిలో అంటే పూర్తిగా కూడా అన్ని పేపర్లలో కూడా కవిత బెయిలుకు సంబంధించిన అంశమే ప్రధానంగా కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. మొత్తానికి అన్నిట్లో కూడా కవిత బెయిలుకు సంబంధించిన అంశమే ప్రధానంగా కూడా హైలైట్ అయిన పరిస్థితి అయితే కనబడుతుంది.